ఇక్కడ నుంచి స్టార్ట్ మామిడి తోట. ఈ 18 ఎకరాల ల్యాండ్ ఇది. మామిడి తోట సగం ఉంటుంది, ఇది 2-3 ఎకరాలు ఉంటుంది. ఇది మొత్తం 18 ఎకరాలు, మొత్తం రోడ్ ఫేసింగ్ ఇది. ఇది రోడ్డు కంప్లీట్గా రోడ్ ఇది. ఇది ఎకరానికి 70 లక్షలు చెప్తాడు. ఇదే మొత్తం తోట ఇది. ఈ రైల్వే, అక్కడ రైల్వే గూడ్స్ యార్డ్ ఇది. రైల్వే గూడ్స్కి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇదే ల్యాండ్. ఇక్కడ వరకు ఉంటుంది, ఆ స్తంభం వరకు ఉంటుంది, ఇంకా ఇక్కడ వరకు ఉంటుంది ఇదంతా ల్యాండ్. సిద్దిపేటకు 4 కిలోమీటర్ వస్తుంది, రైల్వే స్టేషన్కు హాఫ్ కిలోమీటర్ వస్తుంది. ఇదేనండి ఇగో గూడ్స్ యార్డ్, ఇదే రైల్వే స్టేషన్. ఈ రోడ్ అక్కడికే వేసారు, ఈ రోడ్ డాంబర్ రోడ్ ఇది. ఎకరానికి 70 లక్షలు చెప్తాడు, రైతు దగ్గర ఉంది. 18 ఎకరాలు, ఎలాంటి లిటిగేషన్ ఏం లేవు, అన్ని డాక్యుమెంట్లు అన్ని క్లియర్గా ఉన్నాయి. మొత్తం రోడ్ ఫేసింగ్ ఇది. 18 ఎకరాలు స్క్వేర్ బిట్ ఇది, నాలుగు మూలలు ఉంటుంది ఇది. చూడండి, మంచిగా ఉంటుంది సైటు. ఇలాంటి సైట్ ఎక్కడ లేదు. సిద్దిపేటకు దగ్గర అంటే ఇదే, చాలా దగ్గర ఉంటుంది. సిద్దిపేటకు 4 కిలోమీటర్, 4 కిలోమీటరే. ఈ డాంబర్ రోడ్ సిద్దిపేట 4 లైన్ వెళ్తుంది. ఈ రోడ్డు ఈ రైల్వే స్టేషన్కు వెళ్తుంది, 4 లైన్ వెళ్తుంది ఈ రోడ్డు. స్క్వేర్ బిట్ ఇది, అంతా వాటర్ ఇది. ఇలా కొద్దిగా తోట కూడా ఉంది. నచ్చితే కాల్ చేయండి, సైట్ బాగుంది, మిస్ చేసుకోకండి ఎవరైనా కానీ. సార్ రండి, మంచిగా ఉంటాయి, టైటిల్ అన్ని క్లియర్గా ఉన్నాయి, చాలా బాగుంటుంది సార్ ఇది. సిద్దిపేట ఇంత దగ్గర ఎక్కడా లేదు సార్ ఇది.